హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం Rava idli చేసుకుంటామమ్మా. రవ్వ ఇడ్లీకి రెడీ చేసుకునేదానికి ఫస్ట్ నెయ్యి వేసుకోవాలా. మాకు నెయ్యి ఇట్లుంటుందమ్మా, ఇది కలర్. మేమేమి ఎల్లో పసుపు వేయము, ఎల్లో కలర్ ఉంటుంది. శని శనగపప్పు వేసుకోవాలా, పచ్చెనగపప్పు. ఇదిగోండి ఆవాలు ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అంతా. ఇందులో టప్పర్ వేసి చిన్న స్పూన్ ఉందమ్మా, అందుకు నేను చేతిలో చూపిస్తాను. కాజు వేయించి పెట్టుకునేసినాము. కాజు మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఒక ఫుల్గా ఉండేది ఇరవై ఐదు పీసులు ఎత్తుకున్నా, అది ఫోర్ ఫోర్ పీసులు చేసుకున్నా. ఇది బాగా వేయించేసినాక మనం రవ్వ వేసుకోవాలి. మామూలు ఉప్మా రవ్వనే. చూడండి, ఇది ఒక కేజీ ప్యాకెట్. నేను అంత వేయను, మాకు అర్ధ కేజీ అదే రాత్రికి కూడా అయిపోయింది. అర్ధ కేజీ రెండున్నర గ్లాస్ వేస్తాను, అర్ధ కేజీ వస్తుంది. ఇది వేయించుకున్నాక ఇది వేగాల. ఇదిగో ఈ నెయ్యిలోనే మనం రవ్వ వేసుకోవాలా. చూడండి, ఇది కాలు కాలు కేజీ అంత పట్టింది ఈ గ్లాసు. నేను అర్ధ కేజీ వేసుకుంటా ఉన్నాను, రెండున్నర గ్లాసు. ఇదిగోండి రెండు గ్లాసులు, ఇది అర్ధ గ్లాసు. మనం నెయ్యిలోనే వేయించేది మాత్రం నెయ్యిలోనే వేయించుకోవాలమ్మా. కాజు, పచ్చెనిపప్పు, ఆవాలు, కరివేపాకు. కరివేపాకు ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, కట్ చేసుకుని ఉండాల. కట్ చేసి ఇప్పుడు వేసుకుంటాం. రవ్వతోనే వేగిపోతుంది. కొద్దిగానే వేయాలి రవ్వకు ఆయిల్. ఆయిల్ ఆయిల్ కానీ ఎక్కువ వేస్తే అది తొందరగా వేగదు. అందుకే నెయ్యి కొద్దిగానే వేసి నెయ్యిలోనే వేయించుకుంటాం. ఇదిగోండి కరివేపాకు కట్ చేసుకునండి. కరివేపాకు, కొత్తిమీర ఎక్కువ వేయాల. నాటి కొత్తిమీర ఉంది, కడిగి సన్నం కట్ చేసుకున్నాక వేసేటప్పుడు చూపిస్తాను. అది కూడా అది మనం పెరుగులో వేసుకోవాలి. ఇందులో ఇంతే వేయాల్సి ఉండేది. మనం దీనికి వేయాల్సింది ఇంతే కరివేపాకు, కాజు. కాజు సపరేట్గా వేయించి పెట్టుకున్నాను కదా, ఇది వేగిన తర్వాత వేస్తాను. పచ్చెనగపప్పు, ఆవాలు ఇంత మనం వేయించుకోవాలా. మనం కలుపుకునేటప్పుడు పెరుగు పెరుగులోనే కలుపుకోవాలా. ఒక అర్ధ గంట నానాల, బాగుంటుంది పెరుగులోనే కలుపుకుంటే. కావాలంటే పాలుంటే కొద్దిగా వేసుకోవచ్చు, నీళ్ళు వేస్తే అంత టేస్ట్ వచ్చేలేదు. అయ్యింది, స్టవ్ ఆఫ్ చేసేసినాము. బాగా గుండు గుండుగా వస్తుందమ్మా. ఏ ఇది వేగిన తర్వాత మీకు తెలుసుకోవాలంటే గుండు గుండుగా తెల్లగా వస్తుంది. గసాలు ఇది రవ్వను అట్లే ఉంటుంది, కానీ ఇది గుండు గుండుగా వస్తుంది. అట్లా అయ్యే వరకు మనం వేయించుకుంటే చాలు. ఉప్మాకు కానీ దీనికి కానీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను.
మీరు మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది కొత్త కొత్త వీడియోలు చేసేదానికి. అయ్యింది ఇప్పుడు ఇది. ఇంక దీని ప్రాసెస్ అంతా ముందు చూసుకుందాం. హోటల్ కన్నా బాగుంటుందండి టేస్ట్. మీరు ఇట్లా చేసుకోండి. కాజు వేయించుకున్నాం కదా, ఇది వేసేస్తాము. నెయ్యి అయ్యింది. పెరుగు ఇది కొద్దిగా అర లీటర్లో కొద్దిగా వాడుకొని ఉంటుంది, మిగతా ఉందమ్మా. సరిపడా పెరుగే వేసుకుంటే, లేదా కొద్దిగా పాలు వేసుకోవచ్చు. పెరుగుంటే పెరుగు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ఇంకొకటి కొత్త ప్యాకెట్ నాన్నిచ్చి మళ్ళీ చూసి మళ్ళీ వేసుకుంటాను నేను. చూసి వేసుకోవచ్చు. ఒడ్లు కొద్దిగా వాడున్నా, ఇది ఫుల్ వేసిన, ఇందులో అర్ధం వేసి ఉండ. ఇప్పుడు మనం చూసి మళ్ళీ వేసుకున్నాం. నేను రవ్వలో పచ్చిమిరపకాయలు వేయలేదు. మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలా, వేయించుకోవాలా. వేయించుకోలేదు కదా, ఇప్పుడు అట్లా వేసుకుంటా ఉండ. చూడండి కొత్తిమీర, నాటి కొత్తిమీర ఇంత సన్నగా కట్ చేసి వేసుకోవాలా. కొత్తిమీర ఎక్కువ కావాలా. కొత్తిమీర ఉన్నప్పుడంతా నేను ఈ Rava idli చేసేస్తానండి. కొత్తిమీర ఎందుకంటే చాలా రోజులు ఉండదు కదా, వారం అయితే బాగుంటుంది, మళ్ళీ అయితే కానీ పొడుస్తుంది. ఇదిగోండి రవ్వ వేసుకున్నాం ఇందులో. రవ్వ కూడా ఇందులో వేసుకునేసి బాగా కలబెట్టి ఒక అర్ధ గంట నానాలి బాగా రవ్వ. ఇదిగోండి ఒక చిటికి సోడా, ఇంతే ఇంత సోడా, సాల్ట్. ఇప్పుడు సాల్ట్ మనకు తగి ఎంత కావాలో అంత, నేను కొంచెం తక్కువ వేస్తాను. ఇటు మనం కలిపి పెట్టుకునేస్తే అంతా దీనికి వేయాల్సిందంతా అయ్యింది. పచ్చిమిరపకాయలు ఒకటి అప్పుడే నేను తిర దీంట్లో నెయ్యిలో వేసుకోవాల్సిండే, అదొకటి నేను మర్చిపోయినాను. ఇదిగోండి దీనికి ఇంకా కావాలా, పెరుగు ఇంకా కావాలి, దీనికి పెరుగు వేసుకున్నాను. కొంచెం నీళ్ళు వేయద్దండి, టేస్ట్ ఉండలేదు. కానీ కొద్దిగా పాలు, నైట్ పాలు ఏమైనా ఉంటే వేసుకోండి. అర లీటర్కి అర లీటర్ అంటారు హోటల్ వాళ్ళు, కానీ ఇది అర లీటర్కి అర లీటర్ వేసి వాళ్ళు నీళ్ళు వేస్తారు, టేస్ట్ ఉండదు. మనం ఇంటికి చేసుకునేది మనకి ఎట్ట కావాలన్నట్టు చేసుకుంటే బాగుంటుంది.
కొద్దిసేపు నాన్ని నాన్నాక గట్టి అవుతుంది. మళ్ళీ కొద్దిగా పాలు వేసుకుంటాను నేను. ఇదిగోండి, మనం రవ్వ ఇడ్లీకి కొబ్బరి చట్నీ. దీనికి ఎనిమిది పచ్చిమిరపకాయలు చూడండి, ఇంత ఈ కప్పు నిండికి ఒక పెద్ద ఉప్పు, ఒక పెద్దది ఒక ఉప్పు. ఇది పచ్చిమిరపకాయలు వేసుకున్నాము చూడండి. తెల్లగడ్డపాయలు, చింతపండు కడిగి నానబెట్టుకున్నా. మామిడికాయ వేయచ్చు కానీ ఈరోజు నేను చింతపండు వేస్తా ఉండా, ఎందుకంటే కొబ్బరి ఎక్కువ ఉంది, ఎక్కువ అయిపోతుంది చట్నీ. ఇదిగోండి అల్లం, పచ్చి అల్లము, ఉప్పు తగినంత మనం ఉప్పు వేసుకొని మిక్సీ ఒక రౌండ్ వేసుకొని మళ్ళా పుట్నాల పప్పు వేసుకున్నాం. ఇదిగో చూడండి, కొద్ది కాడలు ఉండేది, లేత కాడలే, కాడలు ఉండేది దీనికి వేసుకున్నాము. ఆకంతా మనం దీనికి వేసుకున్నాము, రవ్వ ఇడ్లీలోకి, ఇడ్లీ చేస్తాం కదా అందులోకి. నాటి కొత్తిమీర బాగుంది, వాసన స్మెల్ అంతా బాగుంది. ఇదిగోండి కరివేపాకు, ఇది నాటిది, బాగుంది వాసన. నేను కరివేపాకు చట్నీకి మాత్రం మిక్సీకి వేసేస్తానండి. ఇదిగోండి ఇది ముక్కాలు కప్పు పుట్నాలు, ఇది రెండు రౌండ్లు వేసుకున్నాక మళ్ళీ వేస్తాను ఇది. ఇదిగోమ్మా చూడండి, మెదిగింది, అర్ధం మెదిగిపోయింది. ఇప్పుడు పుట్నాలు వేసుకున్నాం. మేము వేయించిన శనగపప్పు అంటాము, వేయించిన శనగలు అంటాము. ఇదిగోమ్మా చట్నీ వేసుకున్నాం చూడండి, చట్నీ అయ్యింది. ఇంక చట్నీ తాళింపు వేసేసి ఇంక ఇడ్లీకి పెట్టేస్తాను. ఇదిగో చూడండి తాళింపు వేసేసుకున్నాము. నేను కరివేపాకు చట్నీకి వేసేస్తానండి, ఏ చట్నీకైనా కానీ చట్నీలో వేసేస్తా కరివేపాకు. అందువల్ల వచ్చి ఆవాలు మాత్రం తాళింపు చేసుకుంటా. ఇదిగో చూడండి చట్నీ రెడీ, చట్నీ రెడీ అయ్యింది. ఇడ్లీ చూడండి గట్టిగా సరిగ్గా కరెక్ట్గా వచ్చేసింది. మనం ముక్కాలు లీటర్ వేసుకున్నాం కదా, అర్ధ అర్ధ కేజీ రవ్వకు ముక్కాలు లీటర్ మనం పెరుగు పోసుకున్నాం కాబట్టి సరిపోయింది. దీనికి ఏం పాలు కానీ నీళ్ళు కానీ అవసరం లేదు. ఇప్పుడు మనం ఇడ్లీకి పోసి పెట్టుకున్నాము. ఇదిగో కింద చింతపండు వేయండి ఇడ్లీ నీళ్ళల్లో, ఇడ్లీ పాత్ర నీళ్ళల్లో. అప్పుడు ఇది ఇది కర్ర కట్టుకోదు మనకి. ఇది ఇడ్లీ స్టాండ్ ఉంది కదా, ఇది వెనకాల, ఇది కర్ర కట్టదు. ఇదిగో చూడండి అమ్మా, ఇంతే ఇంతంతే చాలు. ఇది బాగా పెద్దగా ఉబ్బితింది, మళ్ళీ ఒక ప్లేట్కి ఒక ప్లేట్ ఖర్చుకుంటుంది కదా, ఇదే పెద్దది అవుతుంది ఇప్పుడు చూడండి.